వందే గజేంద్రవదనం వామాంకారూఢవల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయ నీజారపూరకాపీడం. ఆర్యాద్విశతి దూర్వాస మహాముని చేత చెప్పబడిన గొప్ప శ్లోకాలు. అందులో గజేంద్రుడు ముఖముతో ఉన్న ఆ స్వామిని అలా నమస్కరించుకుంటూ ఒక్కొక్క ప్రాకారాన్ని ఒక్కొక్క ప్రాకారాన్ని దాటుకుంటూ మనము శ్యామల అమ్మని దర్శించుకొని శ్యామల అమ్మ యొక్క ఆ విశేషమైన అమ్మ యొక్క విశేషమైన ఆశీస్సులు తీసుకొని ఇక ఒక్కొక్క ప్రాకారం మరల బంగారు ప్రాకారాలు ఇవన్నీ దాటుకుంటూ పుష్యరాగము, పద్మరాగము, గోమేదకము, వజ్రము, వైఢూర్యము, ఇంద్రనీలమణిమయము అయినా ఈ ప్రాకారాలు అన్ని దాటుకుంటూ ఇప్పుడు మనం పదిహేనవ ప్రాకారంలోకి అడుగు పెట్టాం. ఈ పదిహేనవ ప్రాకారం అనేది ముత్యముతో చేయబడినది. ఈ ముత్యముతో చేయబడిన ఈ ప్రాకారము ఎలా ఉన్నది? ఆ సుగయోజన దూరే తస్యోర్ధ్వం కాంతి ధవళి ధవళిత దిగంతః ముక్తా విరచిత గాత్రో ముహురస్మాకం ముదే భవతు వప్రః. పద్నాలుగో ప్రాకారమైన ఇంద్రనీలమణి ప్రాకారము పైభాగాన ఏడు యోజనల దూరములో ఉండే ఆ కాంతులు, తెల్లటి కాంతులతోటి దిక్కులే హద్దులుగా కలిగి ముత్యములతోటి నిర్మించబడిన ఆ ఏడవ సారీ ఆ పదిహేనవ ప్రాకారం ఏ ప్రాకారం అయితే ఉందో ఆ ముత్యపు ప్రాకారము మాకు ఎప్పుడు సంతోషాన్ని కలిగించుకాక అన్నారు. ఆశుగయోజన దూరే తస్యోర్ధ్వం కాంతి ధవళిత దిగంతః ముక్తా విరచిత గాత్ర ముహురస్మాకం ముదే భవతు వప్రః. ఆవృత్యోరధి మధ్యం పూర్వస్యాం దిశి పురంధర శ్రీమాన్ అభ్రుమ విటాదిరూఢ విభ్రమమస్మాకమనిసమాత మాతనుతా.
ఇంద్రనీలమణి ప్రాకారానికి, ముత్యాలమయ ప్రాకారానికి మధ్య భాగమున, అంటే ఆ మధ్య భాగానికి తూర్పు దిక్కున, తూర్పు దిక్కున ఎవరు ఉన్నారు? సంపదలను కలిగించేవాడు అభ్రము అంటే ఆ గజస్త్రీకి భర్త అయిన ఐరావతి మీద కూర్చున్నవాడు అయినా ఎవరున్నారు ఇక్కడ? దేవేంద్రుడు ఉన్నాడు. ఆ దేవేంద్రుడిని తలుచుకోవటము వలన ఎప్పుడు ఆనందమును కలిగించుగాక. ఆవృత్యారధి మధ్యం పూర్వాస్యాం దిశి పురందర శ్రీమాన్ అభ్రుమ విటాధిరూఢ విభ్రమమస్మాకమనిస మనిసనుతానుత మనిసమాతనుతాత్ మనిసమాతనుతాత్ ఆవృత్యోరధి మధ్యం పూర్వాస్యాం దిశి పురందర శ్రీమాన్ అభ్రుమ విటాధిరూఢ విభ్రమమస్మాకమనిసమాతనుతాత్. అక్కడ ఇంకా ఎవరున్నారు? తూర్పు వైపున దేవేంద్రుడు ఉన్నారు. తూర్పు వైపున తర్వాత నుంచి ఇంకా ఒక్కొక్క దిక్కులలో ఎవరెవరు ఉన్నారు? తూర్పు తర్వాత తత్కాలే వ్యజనస్తృప్తో మరపాత్ర సురువన్న శక్తిధరః స్వాహా స్వధా సమేత సుఖయతమ హవ్యవాహన సుచిరం. హవ్యవాహనుడు, హవ్యము అంటే అగ్ని, అగ్ని వాహనుడు ఆయన అగ్నిదేవుడు తన భార్యలైన స్వాహ స్వధా దేవి దేవ దేవీరులతో కూలి కూడి హవిస్ హవిస్సులను ధరించిన వాడు. ఆయన దేవతలు అందరికీ కూడా హవ్య భాగము హవిస్సులు ఇస్తూ ఉండే మనం యజ్ఞాన్ని చేస్తూ ఉన్నప్పుడు మన యజ్ఞ భాగములోని ఉన్న హవిస్సులను ఆయన చక్కగా తీసుకువెళ్ళి తన ఎవ ఏ ఏ దేవతలకు మనం హవిస్సులు సమర్పించుకుంటామో ఆయా దేవతలకు ఆ హవిస్సులను అందజేస్తూ ఉంటాడు అగ్నిదేవుడు. ఆయన ఎవరితో కలిసి ఉన్నాడు? స్వాధ స్వాహ. మనము చేసేటప్పుడు స్వాహాకారాలు చేస్తూ స్వాధ అంటూ స్వాహ అంటూ అగ్నం ఆ అగ్నిలో మనం వేసినప్పుడు చెప్తూ ఉంటాం మంత్రాలు. ఆ మంత్రాలే ఆయన భార్యలు అన్నమాట. ఆయన ఎవరు ఎవరున్నారు?
తూర్పు దిక్కు మూలయందు చామరము, సృక్కు అనే హవిస్సు పాత్ర, హోమ పాత్ర, తోమరము, ఆయుధము అంటే ఆయనకి ఘృత పాత్ర, స్రువము, హోమ పాత్ర, హవిస్సు, వీటిలన్నిటితో కూడిన అగ్నిదేవుడు ఎప్పుడు మనకి సుఖమును అందించుగాక. ఆయన్ని తలుచుకోవటం వలన మనము ఎల్లప్పుడూ సుఖాన్ని పొందుగాక. ఆయన ఆయన దగ్గర అయ్యావు కదా హవిస్సులు, మీకు ఆ ఏమి నేర్చుకుంటే తెలుస్తుంది? భూవరాహ స్తోత్రంలో ఇవన్నీ వస్తాయి, సృక్కు పాత్రలు అవన్నీ కూడా దాంట్లో మీకు అవన్నీ తెలుస్తాయి. దక్షిణ దిగంతరాలే దండధరో నీల నీరదచ్ఛాయ త్రిపురా పదాబ్జ భక్త స్థిరయతు మమ నిఖిలమం నిఖిలమం హసాం నికరం. అక్కడ నుంచి ఆ మధ్య భాగంలో నుంచి దక్షిణ దిక్కున, ఆ దక్షిణ దిక్కున ఎవరున్నారు? నల్లటి మేఘము లాంటి శరీర కాంతి గలవాడు, త్రిపుర సుందరి దేవి యొక్క పాదద్వయ కమలములను ధరించిన వాడు యముడు. యముడు అక్కడ ఉన్నారు. ఆ యముడు నా యొక్క సమస్తమైన పాపాలను పోగొట్టుగాక. ఆ దక్షిణ వైపు, దక్షిణ దిక్కున ఎప్పుడు అనుకుంటాంగా యమ యమరాజు ఉంటారు అని చెప్పని ఆయన అక్కడే ఉండి అమ్మవారి పాదాలను అంటు పెట్టుకొని ఉంటాడట యమ మహారాజు, యమధర్మరాజు ఎప్పుడూ కూడా. ఆయనని తలుచుకోవటం వలన మనలోని పాపరాశ రాసులాగా ఉన్నాయంట మనలోని పాపం, ఆ పాపాన్ని మొత్తము పోగొట్టుగాక. దక్షిణ దిగంతరాలే దండధర నీల నీరదఛాయ త్రిపురా పదాబ్జ భక్త స్థిరయతు మమ నిఖిలమం హసాం నికరం. తస్యైవ పశ్చిమాయాం దిశి దళే దళితేందీవర ప్రభాస్యామః ఖేటాసి యష్ఠిధారి ఖేదానపనయతు యాతు ధానో మే. ఇక ఆ మధ్య భాగములో నుంచి దక్షిణ దిశల నుంచి నైరుతి, ఈ నైరుతికి ఎవరున్నారు? వికసించిన నల్లని కాంతి శరీరముతోటి కత్తిని కొయ్యని ఖేటాన్ని ధరించిన నిరృతి, ఆ నిరృతి ఉన్నారు అక్కడ. ఆ నిరుతు అనే ఆయన మనలోని దుఃఖాలను పోగొట్టుగాక.
తస్యైవ పశ్చిమాయాం దిశి దళితేందీవర ప్రభాస్యామః ఖేటాసి యష్టిధారి ఖేతాన ఖేదాన సనయతు యాతు ధానో మే. ఇక అక్కడ నుంచి ఇంకొక దిక్కు పోదాం. అక్కడ ఎవరున్నారు? ఉత్తర దిక్కు. తస్యా ఉత్తర దేశే ధవళాంగో విపుల శశవరారూఢః పాసాత్తపాణి పద్మ పాశీ విదళయతు పాసజాలాని. అక్కడ ఉత్తర దిక్కు, ఉత్తర ఆ ఉత్తర దిక్కు నుంచి కొంచెం పక్కకు వస్తే ఆ ఉత్తర ప్రదేశములో తెల్లని శరీరముతోటి శ్రేష్టమైన ముత్యము పైన కూర్చున్నవాడు, త్రాడుతో కూడిన పద్మము వంటి చేతులు కలవాడు ఆయన వరుణుడు ఉన్నాడు. ఆ వరుణుడు అన్నీ కూడా మన బంధాలు అన్నింటి నుండి పోగొట్టుకాక, మనకి ఏ అయితే బంధాలు ఉంటాయో ఆ వరుణుని తలుచుకోవటం వలన ఆ బంధాలు అన్నీ పోగొట్టుకాక. తస్యా ఉత్తర దేశే ధవళాంగో విపుల జశవరారూఢః పాసాత్తపాణి పద్మః పాశీ విదళయతు పాసజాలాని. వందే తదుత్తర హరిత్కోణే వాయుం చమూర వరవాహం కోరకిత తత్వబోధాన్ గోరక్ష ప్రముఖ యోగినోపి ముహుః. ఆ వరుణ స్థానం నుంచి ఉత్తర మూలం అక్కడికి వెళ్ళేసరికి వాయువ్య దిశ వస్తుంది. ఆ దిశలో ఎవరున్నారు? శ్రేష్టమైన జింకను వాహనముగా చేసుకున్న వాయుదేవుడు ఉన్నారు. అతను వల్ల ఏమవుతుంది? ఆయన ఏం చేస్తూ ఉంటాడు? గోరక్షనాథుడు. గోరక్షనాథుడై ఉండి తత్వజ్ఞానముతో ఉన్న ఆ అక్కడ ఉండే యోగులు ఉన్నారు. ఆ యోగులకు మరల మరల నమస్కరిస్తూ ఉన్నాను. వందే తదుత్తర హరిత్కోణే వాయుం చ మూరవరవాహం కోరకిత తత్వ బోధాన్ గోరక్ష ప్రముఖ యోగినాపి ముహుః. ఆ తర్వాత అక్కడ నుంచి ఇంకా ఎవరున్నారు? తరుణీరిడ ప్రధానాస్తిస్త్రో వా తస్య తత్ర కృతవాస.
ప్రత్యగ్రకాపి సాయన పాన పరిభ్రాంత లోచన కలయే తరునిర్విడా ప్రధానస్తస్రోవాతస్య తత్ర కృతవాసాః. ప్రత్యగ్రకాపి సాయన పాన పరిభ్రాంత లోచనాః కలయే. అక్కడే నివసిస్తూ కొత్తగా మద్యపానము చేయుట చేత కళ్ళు తిరుగుతూ అలా కనులో మూతపడుతూ తూలుతూ ఇడాదేవి ఇడాదేవితో కూడిన ముగ్గురు భార్యలను ధ్యానిస్తూ ఉన్నాను అంటున్నారు అక్కడ ఉన్న వారిని. తరుణి విడా తరుణీరిడ ప్రధానస్తిస్త్రోవా తస్య తత్ర కృతవాసాః ప్రత్యగ్రకాపి సాయన పాన పరిభ్రాంత లోచనాః కలయే. తల్లోక పూర్వ భాగే ధనదం ధ్యాయామి సేవధి కులేశం అపి మా అపి మాణి భద్రముఖ్యానలంబా చరణ వలంబినో యక్షాన్. ఆ వాయువ్య మూలకి పూర్వ భాగాన అంటే తూర్పు దిక్కు, ఆ తూర్పు దిక్కున ఉండు ధనమునకు ప్రభువైన కుబేరుడు, ఆ కుబేరుడు పరమేశ్వరి పాదపద్మాలను ఆశ్రయించి మణిభద్రులైన యక్షిణీలు ఉన్నారు. ఆ యక్షిణీలను ఇక్కడ నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. తల్లోక పూర్వ భాగే ధనదం ధ్యాయామి సేవది కులేశం అపి మాణి భద్ర ముఖ్యానలం ముఖ్యానంబా చరణ వలంబినో యక్షాన్. యక్షిణీ దేవతలకు ఇక్కడ ధ్యానిస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి కోరికలు కలగటల్లా ధ్యాన రూపంలో వాళ్ళని తీసుకోవటమే. దుఃఖము సంతోషము ఇవన్నీ పోయినాయి. ఈ మొత్తం ఇక్కడి నుంచి ఏమొస్తుంది? వాళ్ళని ధ్యానం చేస్తూ ఉన్నాం ఒక్కొక్కళ్ళని. తస్యైవ పూర్వసీమని తవ నీయా రచిత గోపురే నగరే కాత్యాయనీ సహాయం కలయే సీతాం సుఖండ చూడాలం.
అక్కడ ఆ ప్రదేశంలో ఇంకా ఎవరున్నారు? తూర్పు దిక్కు ప్రదేశాన్ని నుంచి కొంచెం ముందుకు వస్తే బంగార నిర్మితంతో చేయబడిన గోపురముల నగరములు ఉన్నాయి. ఆ నగరంలో బాలచంద్రుడిని శిరస్సుగా ధరించిన పార్వతీపతి అయిన ఈశానుడు అక్కడ ఉన్నాడు. ఆ ఈశానుడిని నేను ధ్యానిస్తున్నాను. తస్యైవ పూర్వసీమని తపనీయారచిత గోపురే నగరే కాత్యాయని సహాయం కలయే సీతాం సుఖండ చూడాలం. తత్పర తత్పుర షోడశవర్ణ స్థల భాజస్తరుణ చంద్రచూడాలాన్ రుద్రాయ్ రుద్రాధ్యాయే పఠితాన్ రుద్రాణి సహచరాన్ భజే రుద్రాన్. అక్కడ ఎవరున్నారు? ఈశానుడి పట్టణం. ఈశానుడి పట్టణమైన ఆ ప్రాకారాలలో నివసించి బాలచంద్రుడిని శిరస్సుని ధరించిన వారు శతరుద్రియమునందు చెప్పబడ్డారు. ఎంతమంది రుద్రాణి దేవతలు ఉంటారో ఆ రుద్రాణి దేవతలతో కూడిన రుద్రులు, ఆ రుద్రులను సేవిస్తూ ఉన్నాను. మనకి రుద్రంలో వస్తారు. ఎన్ని రకాల రుద్రాలు ఉన్నాయో అన్ని రకాల సారీ ఎన్ రుద్రంలో ఎంతమంది శివులు ఉన్నారో, ఎవరెవరు ఉన్నారో అవన్నీ చెప్పిన వారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఆ పట్టణంలో, ఈశానుడి పట్టణం, శివుడి పట్టణం. ఆ పట్టణంలో ఆ రుద్రంలో చెప్పబడిన వారందరూ కూడా అక్కడ ఉన్నారు. అలా ఉన్న వారిని నేను ఇక్కడ తలుచుకుంటున్నాను. చూడండి ఎంతమందిని మనం తలుచుకుంటున్నాము. ఒక్కొక్క దిక్కు, విదిక్కు, ఆ దిక్కుకు ఉన్న అధిపతులు, వాళ్ళ భార్యలు, ఆ భార్యలతో కూడి వారు ఏమి చేస్తున్నారో అందరినీ, అష్ట దిక్కులలో ఉండే వాళ్ళ అందరినీ ఈ ముత్యపు ప్రాకారం నుంచి అష్టదిక్కులలో ఎవరెవరు ఏ ఏ దేవతా పరివారాలు ఉన్నారో వాళ్ళందరినీ మనం ధ్యానిస్తున్నాం. ధ్యాన రూపంలోకి వాళ్ళందరినీ మన మనసులోకి అలా తెచ్చుకుంటున్నాం. అలా తెచ్చుకోవటం వలన మనసు ముందు కోరికల సంగతి దేవుడు అడగండి, ఆ స్వామి రూపం మనకి కనపడాలి అనే ఒక తహతహ మన మనసులో కనబడుతూ ఉంది. యముడు నల్లగా ఉన్నాడట, ఈశానుడు అలా ఉన్నాడట, కుబేరుడు ఇట్లా ఉన్నాడట. మన మనసు వాళ్ళ వైపుకి అలా ధ్యానిస్తూ ఉంది. అది కవి యొక్క గొప్పతనం. అది మన మహర్షుల యొక్క మనల్ని ఆనందించటం చేసేటట్లుగా రచనలో ఉండే గొప్పతనం. ఇక్కడ కోరికలు ఎక్కడ ఏమి చెప్పలా చూడండి, ధ్యానం మాత్రమే ఉన్నది. ఆ ధ్యానంలో వారిని తలుచుకుంటూ మనం ధ్యాన నిమగ్నమై అవ్వాలి. సో అదే శ్రీచక్రం యొక్క గొప్పతనం. ఈ మొత్తము శ్రీచక్రమే. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక. శ్రీమన్నగరము అమ్మవారు ఉండే నివాసము. మణిమయమైన మణిద్వీపము అనేది అమ్మవారు తన ఇచ్ఛాపూర్వకంగా కట్టింది. ఇది మయశిల్పి అయిన బ్రహ్మగారు కట్టింది. అక్కడ ఎలా ఉన్నదో ఇక్కడ, అక్కడ అమ్మవారి ఇచ్ఛతో ఎలాగా కట్టుకొని ఉన్నదో, సకల లోకాలకి గొడుగులోగా ఉన్న బ్రహ్మలోకాదుర్ధ్వభాగే సర్వలోకోస్తి యశ్రుతః అంటూ బ్రహ్మలోకానికి ఊర్ధ్వలోకానికి ఆ పైన ఎలా ఉన్నదో మణిద్వీపం అనేది ఇక్కడ కూడా అలానే అలాంటి ప్రాకారాలతోటే కట్టబడిన అమ్మవారి యొక్క శ్రీమన్నగరం. శ్రీచక్ర వర్ణన. ఈ మొత్తం శ్రీచక్రంలో ఏ ఏ దేవతలు ఉపాసనకు చేస్తూ ఉంటారో వారు అందరూ కూడా మనల్ని అలా తలుచుకుంటూ వారికి నమస్కరించుకుంటూ ముందుకు వెళుతున్నాం అన్నమాట. ఏ శుభమస్తు అందరికీ.